సో ఈ బండి వల్ల ఈరోజు రెండు బాడగలు ఆగిపోయినాయి. ఎందుకంటే మీరు బండి చూడొచ్చు అనమాట. ఫస్ట్ మీకు బండి చూపిస్తాను, ఇంకా స్టిక్కరింగ్ ఏం అవ్వలేదు దీనికి. సో మార్కెట్ అన్నిట్లో కంటే పెద్ద బండి అనమాట ఇది. నెంబర్ చూపించడం లేదు, మార్కెట్లో ఉండే బళ్ళు అన్నిట్లో అన్నిట్లో కల్లా పెద్ద బండి అనమాట ఇది. సో దీంట్లో ఇప్పుడు తొంభై ఐదు పిల్లలు వెళ్తున్నాయి. ఏది ఐదు నెలలు నాలుగు నెలల పిల్లలు. సో అన్న దగ్గరికి వెళ్దాం, ఇది ఎక్కడికి వెళ్తుందో. మాధవన్న, చాలా రోజుల తర్వాత మీరు మిస్ అయిపోతున్నారు. సో ఈ బండి గురించి మాట్లాడే ముందు రీసెంట్గా ఒరిస్సాకి వెళ్ళినట్టున్నారు.
అవునా, పోయిన వారం ఒరిస్సాకి వెళ్ళామన్నా.
సో మన సబ్స్క్రైబర్ నీ గురించి అడిగారనేసి చెప్పారు. ఆయన ఏంది అసలు ఆయన కథ ఏందన్నా?
అవునన్న. అన్న మన మీ యూట్యూబ్ ఛానల్ చూసి చాలాసార్లు అన్న కాల్ చేశాడన్న. ఆ అన్నకి ఏంటంటే నాలుగు నెలలు మూడు నెలల పిల్లలు కావాలి, అవి కొంచెం లేవని చెప్పేసి బయట తీసుకున్నాడు అన్న. మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాడు అన్న అయితే మాత్రం.
సో ఆయన అక్కడ ఫామ్ పరిస్థితి ఎలా ఉంది, ఏం పెంచుతున్నాడు ఆయన?
ఆ అన్న వచ్చి వేరే పిల్లలే ముప్పై పిల్లలు ఉన్నాయి, ఒరిస్సా పిల్లలు ఉన్నాయి ఆయన దగ్గర.
ఒరిస్సా పిల్లలు ఒక ముప్పై ఉన్నాయి. మన నెల్లూరు జుడిపి ఎన్ని తీసుకుని పోయారు మొన్న?
నెల్లూరు జుడిపి వచ్చి అరవై ఐదు తీసుకుని వెళ్ళాడు అన్న.
అరవై ఐదు పిల్లలు తీసుకుని పోయారు,
యాభై పిల్లలు అవి, పదిహేను పిల్లలు వచ్చి చిన్న నాలుగు నెలల పిల్లలు
నాలుగు నెలల పిల్లలు. ఎంత పడిందన్న బాడు? ఎన్ని కిలోమీటర్లు ఉంది అది ఒరిస్సా?
అన్న. పదకొండు వందల యాభై కిలోమీటర్లు వచ్చిందన్న.
ఒరిస్సా పదకొండు వందల యాభై కిలోమీటర్లు.
అంటే మొత్తం చుట్టూ తిప్పుకొని వెళ్ళామన్నమాట, పల్లె పల్లెల్లో తీసుకొని.
అంటే పల్లెల్లో కూడా తిరిగి పోయినాం కాబట్టి.
అవునన్న.
సో ఎంత పడిందన్న బాడుగా ఆయనకి?
బాడికి వచ్చి మొత్తం నలభై నాలుగు వేల ఐదు వందలు ఇచ్చాడన్న.
నలభై నాలుగు వేలు.
పోలీసు డబ్బులు అయితే ఎక్కడ ఏం కట్టనీలేదు, ఫ్రీగానే బండి అయితే తీసుకుని వెళ్ళాం. టోల్గేట్ డబ్బులు అయితే మందే పడింది, టోల్గేట్ డబ్బులు లాంగ్ కాబట్టి నిజమే చెప్తున్నాను. పీసీ డబ్బులు అయితే రూపాయి కూడా కట్టలేదు ఆయన, ఒక్క రూపాయి కూడా ఎక్కడా కట్టలేదు.
ఒక్క రూపాయి కూడా కట్టలేదు పదకొండు వందల కిలోమీటర్లకి. సో అదృష్టం అంటే అలా ఉండాలా.
పద్ పదకొండు వందల యాభై అది అదృష్టం అంటే.
ఇంకొకటి ఆయన కూడా ఫోన్ చేశారు కాబట్టి.
అవును.
సో ప్రస్తుతానికి ఈ బండి ఎక్కడికి వెళ్తుందన్నా?
ఈ బండి అయితే హిందూపూర్ వెళ్తుందన్న. ఇప్పటికి ఐదు సార్లు వచ్చారు సార్ వాళ్ళు.
ఐదు సార్లు? నాకు మూడు సార్లే గుర్తుంది.
ఐదు సార్లు లేదు, ఐషర్లో ఒకటి, నా బండి ఒకటి, అంతేనా? మూడు సార్లు మూడు సార్లు మన మూడు సార్లు మూడు సార్లు వచ్చింది
మూడు సార్లు వెళ్ళున్నాం ఆయన కాడికి. సో ఆయన మూడు బ్యాచ్ల నుంచి పిలుస్తున్నాడు, మనం వెళ్ళలేకపోతున్నాం. లాస్ట్ టైం మనం చెప్పినప్పుడు ఆయనకి టైం కుదరలేదు. హిందూపురం అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న ఇది?
అన్న. మూడు వందల డెబ్బై ఒకటి, నాలుగు వందల ఇరవై ఒక రెండు రూట్లు వస్తున్నాయన్న.
మూడు వందల డెబ్బై, నాలుగు వందల ఇరవై.
నాలుగు వందల ఇరవై వస్తుంది. మనం పదహారు వేల రూపాయలు బాడీకి తీసుకున్నాం. టోల్ గేట్ల వరకు సింగిల్ టోల్ గేట్లు సార్ కడతానన్నారు.
సో ఇంకా ఆయన బండికి కూడా లేరు కాబట్టి మొత్తం మీదేనా లేదా మనిషి ఉన్నాడా?
వాళ్ళ మనిషి అయితే ఒక మనిషి ఉన్నారన్న.
ఖర్చులకి ఇచ్చేసిపోయి ఉన్నాడు.
ఖర్చులకి పోలీ పీసీ ఖర్చుల వరకు అయితే ఇచ్చేసి వెళ్ళున్నారు.
సో మీకు బ్లాక్ బెంగాల్ మేకలు కావాలన్నా దూరం పోవాలంటే ఒరిస్సాకి ఆయన ఆల్రెడీ తిరుగున్నారు, ఆయన కాల్ చేయవచ్చు మీరు. ఆయన నెంబర్ ఇక్కడ లేదు ప్రస్తుతానికి. వీలైతే మాధవ్ అని రాసి నేను టైట్ ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను నెంబర్, ఈ నెంబర్కి కాల్ చేయండి.
వచ్చే నెల పదిహేనో తేదీ బ్లాక్ బంగాల్ పిల్లలు ఒక యాభై కావాలని చెప్పి వేరే సార్ చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి అన్న నెంబర్.
వచ్చే నెల పదిహేనో తారీఖున ఒరిస్సాకి వెళ్తున్నావు బ్లాక్ బెంగాల్ మేకల కోసం కలకత్తాకి.
కలకత్తాకి కలకత్తాకి కలకత్తాకి
సో కలకత్తాకు వచ్చే నెల పదిహేనో తారీఖున బండి వెళ్తుంది బ్లాక్ బెంగాల్ మేకలు తీసుకుని రావడానికి. మీకు ఎవరికైనా ఒక పది అట్లా కావాలంటే ఆయన యాభై అడిగున్నారా?
యాభై అడుగు
నువ్వు తెచ్చేది ఎంత బండికి? డెబ్బయ్యా?
మనకి ఇవి దీంట్లో అయితే వంద పడతాయి, కళ్ళు మూసుకొని పడతాయి అన్న చిన్నపిల్లలు అవి.
వంద పడతాయి. సో ఆ లొకేషన్ ఎక్కడ పోవాల్సింది నువ్వు?
అది వచ్చి కలకత్తా ముందు యాభై కిలోమీటర్లు ఉంది జార్గ్రామ్.
ఆహా, ఇక్కడ ఆంధ్రాలో
ఆంధ్రాలో వచ్చి అది రాజమండ్రి దగ్గర అన్న.
రాజమండ్రి దగ్గరికి బండి వస్తుంది. నెల్లూరు దాకా రిటర్న్ వస్తుంది కాబట్టి ఈ దారిలో ఎవరైనా ఉంటే ఆయనకు కాల్ చేయవచ్చు. నెంబర్ స్క్రీన్ మీద పెడతాను. పది ఇరవై కావాలంటే ఆయనకి డబ్బులు పంపిస్తే ఫోన్పే ఆయన తీసుకుని వచ్చి మీకు ఇస్తాడు. ఓకే అన్న.
సో ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం కొని ఉన్నామండి, ఆయనతోటి మాట్లాడిస్తాను నేను ఇప్పుడు. ఇది మూడోసారి అనుకుంటా ఆయన రావడం, మూడోసారి నాలుగోసారో నాకు తెలిసి, మూడు థర్డ్ టైం అనుకుంటా, మూడోసారి. హిందూపురం బ్రదర్ మంచిగానే సక్సెస్గానే నడుస్తూ ఉంది ఫామ్. ఆయన గురించి మాట్లాడదాం. ఈ తొంభై రెండు పిల్లలు అనేటివి కొని ఉన్నాం. నిజానికి ఈరోజు నేను బ్రదర్ దగ్గర నిలబడలేదు, నా వాళ్లే ఉండేసి పిల్లలు ఇప్పించారు. మామూలుగా నేనే ఉంటాను. ఈరోజు ఇందాక వీడియోలో మీరు చూసుంటారు, వేరే ఒక పెద్ద ఆయన వచ్చున్నారు. ఆయన కొద్దిగా ఇబ్బంది వేసి ఆయన కాడి నుంచి నేను కదలలేకపోయాను ఒక్క నిమిషం కూడా అటు ఇటు. అయినా వీళ్ళ అడిగిన బడ్జెట్, వీళ్ళు ఫస్ట్ బడ్జెట్ చెప్పేస్తారన్నమాట. ఈ మన దగ్గర పిల్లలు కొనేవాళ్ళు ఏంటంటే ఒకరు క్వాలిటీ కావాలంటారు, ఒకరు బడ్జెట్ కావాలంటారు, అలాగే రకరకాలుగా వస్తారు. సో వీళ్ళది బడ్జెట్ ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. అంటే నేను కూడా కొనలేదు, తొంభై రెండు కొని ఇచ్చిన్నాను అనమాట, నేనే కొనిచ్చాను తొంభై రెండు. ఎంత పడినాయి ధర అనేది ఆయన నోటి ద్వారా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పైన కనిపించే పిల్ల మీకు యావరేజ్గా పదిహేను కేజీలు అనేది ఉంటుందండి. చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే పదిహేను కేజీలు పైన ఉంటుంది. పదిహేను కేజీలు అనుకుందాం పైన కనిపించేటివి. ఇక్కడ కింద ఉన్నాయి పిల్లలు, అవి కూడా చూద్దాం. సో మార్కెట్ చూడండి ఎంత పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ అండి ఇది వచ్చేసి. సో మ్యాక్సిమం వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కట్ట ధర తెలుసు నాకు, అన్నిటినీ అడిగేస్తున్నాం కాబట్టి. వీటి ప్రైజెస్ కింద ఉండే వాటివి ఎలా ఉన్నాయి, కొన్ని అమ్ముడు పోయి ఉన్నాయి, కొంతమంది బళ్ళు తీసుకుని అదిగో అక్కడ బండి విజయవాడకేమో వెళ్తూ ఉంది. ఈ రకాల చాలా బళ్ళు లోడ్ అయిపోయి ఉన్నాయి, చాలా వరకు అమ్ముడు పోయినాయి అనమాట. ఒకసారి చూపిస్తాను నేను దగ్గర నుంచి కూడా ఎంత అమ్ముడు పోయినాయి అనేసి. సో పైన ఉండేటివి మాత్రం పదిహేను కేజీలు లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. కింద ఉండేటివి కూడా చూపిస్తాను, కింద నుంచి చూపిస్తాను నేను మీకు. తర్వాత రైతుతోటి మాట్లాడిస్తా. ఆ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది, పదహారు వేల ఐదు వందలకు నేను అది వీడియోలో చూపిస్తున్నా. ఈ పిల్లలు వేరేగా ఉన్నాయి, ఇది కాదు, ఇది దీన్ని కూడా కనుక్కుందాం. ఒక రెండు బళ్ళు లోడ్ అయ్యి వెళ్ళిపోయినాయి బయటికి, ఎనభై పిల్లలు. దీంట్లో తొంభై రెండు అంట కదా, తొంభై ఐదా, తొంభై ఐదు పిల్లలు వేస్తున్నాం. ఇక్కడ ఉండేవి కూడా పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి మనకు. సో వీళ్ళ నాకు చెప్పిన బడ్జెట్ వచ్చేసి పద్నాలుగు పదిహేను వేల లోపల పోకూడదు అనేసి చెప్పారు. అన్నతోటి కూడా నేను మాట్లాడిస్తాను ఒకసారి. సో ఇది హిందూపురంకి వెళ్తుంది. సో బ్రదర్ తోటి కూడా మాట్లాడదాం మనం. బ్రదర్ని చాలాసార్లు చూస్తున్నారు మీరు. దానికంటే ముందు ఈ బండిని చూపిద్దాం ఒకసారి. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు బ్రదర్, మన బండి అడ్డు పెట్టేస్తున్నాం. సో ఇదిగో ఇప్పుడు వచ్చేసాం, పర్వాలేదు ఉండండి, అదే పైకే చూపిస్తాను. సో ఏం పేరు అన్నారన్నా? గంగాధర్ గారు. గురుగారు శేఖర్ గారు. ఎక్కడన్నా లొకేషన్? న్యూస్ వీడి దగ్గర నుంచి. బండి మీరే తీసుకుని వచ్చేసారు.
లేదు బాయ్, మంది ఆత్మకూరు బండి. మా మన ఫ్రెండ్స్
ఆత్మకూరు బండి, బండి తెచ్చేస్తున్నాం అన్నారు ఇందాక, అందుకనేసి. సో ఆత్మకూరు దగ్గర నుంచి బండి వచ్చింది ఇది. సో అన్నగారు కొన్ని పిల్లలు కొన్నారు, మంచిగానే ఉన్నాయి.
ఫ్రెండ్స్.
ఈ బ్యాచ్ మొత్తం నేను సిద్దిపేట వాళ్ళ కోసంగా పదిహేను వేలకు అడిగాను. ఈ ఇప్పుడు వీళ్ళు ఏదైతే కొని ఉన్నారో పిల్ల ఇరవై రెండు ఇరవై ఐదు కేజీల పిల్ల కూడా ఉంది దీంట్లో.
పదిహేను కేజీల పిల్ల కూడా ఉంది. పదిహేను కేజీలు అంటే ఆ చివరి పిల్ల కనిపిస్తుంది కదా, అది ఉండొచ్చు పదిహేను కేజీలు అనేసి. పిల్లలన్నీ చాలా పెద్దగానే ఉన్నాయి ఇవి. ఇరవై ఐదు కేజీల పిల్ల కూడా ఉంది, అలాగే పదిహేను కేజీలు కూడా ఉంది. అంటే పది కేజీల యావరేజ్ అనమాట. అంటే ఇరవై కేజీలు లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయి పిల్లలు. పదహారు వేల ఐదు వందలు అన్న, పదహారు వేల ఐదు వందలు కొన్నారు. ఇది మొత్తం కనుక ఆయన పదిహేను వేలకి లేదా పదిహేను వేల ఐదు వందలకి ఇచ్చినా కానీ మంచిదే. ఇప్పుడు పదహారున్నర కొన్నా కానీ మంచి పిల్ల ఇది. సో ధర అయితే చాలా బాగానే పడింది. న్యూస్ వీడికి వెళ్తుంది. సో గురువుగారు ఇందాక చూపించాను కదా నేను మీకు వీడియోలో స్టార్టింగ్లో కనిపించుంటారు మీకు. వీళ్ళందరూ వచ్చి న్యూస్ వీడి నుంచి వచ్చి కొనిపోయినారు. ఆత్మకూరు నుంచి అంటున్నారు బ్రదర్ బండి వచ్చేసి. ఏం పేరు అన్నారన్నా?
యాసిన్.
యాసిన్ భాయ్, ఆత్మకూరు నుంచి బండి వచ్చేసి. ఒక్క నిమిషం అన్నా, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? సందీప్ అన్న ఉండన్నా, వస్తున్నాను. సో ఇది ఎంతకు వెళ్తుందన్నా?
ఇక్కడ నుంచి పదమూడున్నర వెయ్యి పోతుంది.
పదమూడున్నర వెయ్యికి వెళ్తుంది ఇది. సరేనా, మంచిది, కలుద్దాం బాయ్. సో మన బండి వెళ్తుంది, ఇంకా దాని గురించి మాట్లాడదాం ఒకసారి. సో ఈ బండి గురించి మాట్లాడుకున్నాం కదా, దీంట్లో పదిహేను వేల కంటే ఒక్క పిల్ల ఒక్క రూపాయి కూడా ఎగస్ట్రా పడలేదు. పదిహేను వేలు లోపల తొంభై ఐదు పిల్లలు కొన్నారు. నేను చెప్పాను కదా ఇంతకుముందు పోయిన ఒక వీడియోస్ పెడితే, సో దానికి కూడా సారీ, ఆ వీడియో గురించి కూడా మాట్లాడుకుందాం ఒక నిమిషం. సో ఆ వీడియో ఏదైతే మనం కామెంట్ చేశారనేసి రాశానో, వీడియో మాట్లాడాం మనం ముప్పై నిమిషాలు. అది ఏమైందంటే వీడియో పూర్తిగా ఎవరైతే తప్పుగా మాట్లాడాడో అతని గురించి మాట్లాడడం లేదా అతను జవాబు ఇవ్వడం పక్కకి వెళ్ళిపోయేసి వేరే వ్యక్తి మీద పూర్తిగా టార్గెట్ చేసినట్టు నేను చేసినట్టుగా అయిపోయింది వీడియో. అది నా మనసు కనిపించింది. నేను ఎవరైతే కామెంట్ పెట్టాడో అతను నాకు జవాబు ఇవ్వాలా, అతనికి నేను గట్టిగా మాట్లాడాను, అతని వైపు నుంచి మీరు కూడా మాట్లాడతారనేసి అనుకున్నాను. అంటే నా వైపు నుంచి ఎవరైతే కామెంట్ పెట్టాడో అతని గురించి మాట్లాడతారు అనేసి అనుకున్నాను. కానీ అదేమైందంటే వేరే వ్యక్తి మీదకు వెళ్ళిపోయిందన్నమాట వీడియో మొత్తము. అది నాకు కొద్దిగా బాధగా అనిపించింది. సో మన వల్ల, మన సబ్స్క్రైబర్స్ వల్ల అతనికి కొద్దిగా ఇబ్బందిగా, అది ఇబ్బంది, అది పది మంది అతని పేరు చెప్పడం అనేది నచ్చలేదు, అందువల్ల వీడియో తీసేసాను అది. సో అర్థం చేసుకుంటారనేసి ఆశిస్తున్నాను. సో ఇది పదిహేను వేల కంటే ఎక్కువ పోలేదు. అందుకే మన సబ్స్క్రైబర్స్ గురించి చెప్పుకోవాలన్నాను, ఆ వీడియోలో చెప్పినాను కదా, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, మనం అడగకపోయినా పని చేసుకుని పోయేవాళ్ళు అనేసి. సో అందులో మన సందీప్ అన్న గారు కూడా ఒకరు. సో మనం పిల్లలు ఇప్పించాం, ఆయన మనకి ఏమి ఇవ్వాలా అనేసి మనం ఆయన అడగము, ఇంత ఇవ్వండి అనేసి ఇంత ఇస్తాననేసి కూడా ఆయన చెప్పడు, జేబులో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి పర్సన్స్ అన్నమాట. సో తొంభై ఐదు పిల్లలు కొనిచ్చున్నాం. ఇంకా ఈ వీడియో తీయాలా. అలాగే మన సిద్దిపేట నుంచి ఎవరైతే ఉన్నారో అన్నగారు, ఆయనతోటి ఆయనకి కొద్దిగా పిల్లలు కొనిచ్చాలా, కొని పంపించాలా. సో ఇక్కడ కొన్ని బ్యాచెస్ ఉన్నాయి, ఆయనకి ఏ బ్యాచ్ నచ్చుతుందో చూద్దాం మనం. నాకు రెండు బ్యాచ్లు నచ్చాయి, దాంట్లో ఒకటి అమ్ముడిపోయింది, మన న్యూస్ వీడియో వాళ్ళు కొన్నారు. సో ఇంకొక బ్యాచ్ ఉంది, దాన్ని కూడా చూస్తాను. అది కాదంటే ఫైనల్గా ఇది చూద్దాం. దీనికి ధర ఎంత చెప్తున్నారో, ఇది పద్దెనిమిది వేలు చెప్పిన, ఇరవై మూడు వేలు చెప్పినట్టు గుర్తు అంతే కదా, ఇరవై మూడు వేలు చెప్పున్నారు దీనికి బేరము. నేను పద్దెనిమిది వేలకేమో అడిగాను దీన్ని. సో చూద్దాం ఎలా ఉంటుందో ఒకసారి చూసి ఆయనకి ఏ బ్యాచ్ సెట్ అవుతుందో ధర చూసి పంపిద్దాం. అన్న ఇక్కడ లేడు, ఆయన అకౌంట్లో డబ్బులు పంపిస్తే మనం లోడ్ పంపించాలా, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ బండి పంపించేద్దాం ఫస్ట్.